వరద బాధితులను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే వరద నష్టం అంచనాలు పూర్తయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మందికి, విజయవాడలో లక్షన్నర మంది బాధితులకు కాసేపట్లో సీఎం చంద్రబాబు కృష్ణా జిల్లా కలెక్టరేట్లో ఆర్థిక సాయం అందించనున్నారు. దాదాపు ఐదు వందల తొంభై ఏడు కోట్లను ప్రభుత్వం బాధితులకు అందజేయనుంది. ఏపీలో ఆగస్టు సెప్టెంబర్లలో వచ్చిన భారీ వర్షాలు, వరద బాధితులకు అందించే సాయంపై ఇప్పటికే ప్రభుత్వం ఎన్యుమరేషన్ ప్రక్రియను పూర్తి చేసింది. ఇళ్లు, దుకాణాలు, తోపుడు బళ్లు, వ్యాపారాలు, చిన్న తరహా పరిశ్రమలు, వాహనాలు, పంటలు, పశువులకు ఆర్థిక సాయం అందించనుంది. డీబీటీ కింద బాధితుల బ్యాంకు ఖాతాలకు నేరుగా ఆర్థిక ప్యాకేజీ ఇవ్వనుంది. ముంపు ప్రాంతాల్లో నూట ఎనభై కోట్ల మేర బ్యాంకు రుణాల రీస్కెడ్యూల్ చేయనుంది. ఇక బాధితులకు ఆర్థిక సాయం అందించడానికి సంబంధించి పూర్తి వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
జ్యోత్స్న, వరద బాధితుల కష్టాలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇదే విధంగా ఎన్యూమరేషన్ పనులు పూర్తి చేసుకొని ఈ రోజు వరద బాధితులకు నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నాలుగు లక్షల మందికి ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంది. ఎందుకంటే నాలుగు లక్షల మంది ఈ వరదల కారణంగా అనేక రకాలుగా నష్ట నష్టాలకు గురయ్యారు. ఇలా నాలుగు నాలుగు లక్షల మందికి కూడా ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ముంపు ప్రాంతాల్లో నూట ఎనభై కోట్ల మేర బ్యాంకు రుణాలను ఇచ్చి వాళ్ళకి రిలీఫ్ ను ప్రకటించబోతుంది. అయితే ముంపు ప్రాంతాల్లో ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే మంజూరు చేస్తుందో నష్టపరిహారాన్ని, ఆ నష్టపరిహారం కొంత మేరకు మాత్రమే ఆ కుటుంబాలకి ఉపయోగపడతాయి. పూర్తి స్థాయిలో వారి మళ్ళీ ఆ జీవితాన్ని సాఫీగా కొనసాగించాలంటే ప్రభుత్వాల పరంగా, అదేవిధంగా బ్యాంకుల పరంగా కూడా కొంత రుణాలు వెసులుబాటు కల్పించాలి. రుణ సదుపాయాన్ని కల్పిస్తేనే వాళ్ళ జీవితాలు ముందుకెళ్తాయనే దిశతో వాళ్ళకి బ్యాంకు రుణాలను ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రభుత్వం చర్య తీసుకుంది. దీంట్లో భాగంగా ఈ రోజు పదకొండు గంటలకు కృష్ణా జిల్లాలోని కలెక్టరేట్ లో బాధిత కుటుంబాలకు నష్టపరిహారాన్ని అందించనున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ కార్యక్రమాలు పూర్తయినప్పటికి కూడా ఇంకా ఎవరైనా కానీ రాష్ట్ర ప్రభుత్వ సాయాన్ని అందుకోవాల్సి ఉండి అందుకోకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకురండి, ఖచ్చితంగా వారికి సైతం సహాయం అందిస్తామనేసి అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రకటన చేశారు. అయితే దీనికి సంబంధించి ప్రత్యేక సెల్ను కూడా ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వ అంచనాల మేరకు వచ్చిన నాలుగు లక్షల మందే కాకుండా మరి ఇంకా నమోదు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురమ్మని అధికార యంత్రాంగం ఇప్పటికే తెలియజేసింది. జ్యోత్స్న, ఈ మేరకు ఇప్పుడు ఏదైతే ఉందో అధికార యంత్రం యంత్రాంగం సర్వే ప్రకారం ఎంత మేరకు నష్టపోయారో వారందరికీ కూడా ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు నష్టపరిహారాన్ని ప్రకటిస్తున్నారు. జ్యోత్స్న.
Right right Rajesh.